నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, మన గన్నవరం శాసనసభ్యులు నిన్న స్టేట్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి నూజివీడులో ఏదో అక్రమ మైనింగ్ జరుగుతుంది, ఇక్కడ గన్నవరం వైసీపీ నాయకులు నూజివీడు వచ్చి అక్రమ మైనింగ్ చేస్తున్నారని ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ముందుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది నాకు తెలిసినంత వరకు ఎన్టీ రామారావు గారు స్థాపించిన కాంచి క్రమశిక్షణ గల పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఏదన్నా నిజంగా తప్పో ఒప్పో అనే తర్వాత చూద్దాం, అసలు జరిగిందా లేదా అని నిర్ధారణ లేకుండా మీరు గబగబా అసలు ఆధారాలు లేకుండా వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం ఎమ్మెల్యే గారు మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని విమర్శిద్దామని మేము ఈ ఈ ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే మా మనోభావాలను దెబ్బతిన్నాయని మాత్రమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారు పద్దాక ఒక విషయం చెప్తూ ఉంటారు, ఏంటంటే అది మంచి స్టేజ్ మీద ఎక్కి చెప్పండి, చెడు ఏదైనా ఉంటే నా చెవిలో చెప్పండి అని పదే పదే చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ మీరు మరి మా మా మంత్రి గారితో ఎప్పుడన్నా చెప్పుండి, ఏమంటే ఇట్లా మా మా వైఎస్ఆర్సీపీ లీడర్లు వచ్చి మీ నూజివీడులో అక్రమ మైనింగ్ చేస్తున్నారని ఎప్పుడన్నా చెప్పారా? చెప్తే ఆయన యాక్షన్ తీసుకోకుండా ఉన్నాడా? ఒకసారి ఇవన్నీ మీరు కూడా గ్రహించండి. ఎందుకంటున్నా అంటే మీరు గబగబా ఒక బురద అట్లా చల్లేసేసేస్తే ఇవాళ ఇక్కడ కడుక్కోవడానికి మేము ఎన్ని బకెట్లు తెచ్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సహచర మంత్రులు, ఒక మీరు ఒక ఎమ్మెల్యే, ఆయన ఒక మంత్రి, ఒకే పార్టీలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీ సలహా సూచనలు ఆయన ఖచ్చితంగా స్వీకరిస్తాడు. మీరు చెప్పున్నట్టయితే ఖచ్చితంగా తప్పు జరిగితే తప్పుని, ఎందుకంటే మంత్రి వాళ్ళ ఒక కాన్స్టిట్యున్సీ కదా, ఆయన రాష్ట్రం అంతా చూసుకోవాలి కాబట్టి ఏదైనా ఒకటి రెండు ఎక్కడ అసలు నాకు తెలిసి జరగలేదు, జరిగినా ఆయన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండింటి వరకు కూడా ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ఎంతమంది వచ్చినా సరే, వందలాది మంది జనం గుమ్ముగూడినా సరే ప్రతి ఒక్కరిని మాట్లాడి వారి సమస్య ఏంటో తెలుసుకుని వారి సమస్య పరిష్కారానికి ఏ అధికారితో మాట్లాడో ఆ అధికారితో మాట్లాడి ప్రతి క్షణం ఆ పనులకు వచ్చిన వాళ్ళ సాటిస్ఫాక్షన్ చేసి అక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ అడిగి వెళ్ళమంటారా అని అడిగి వెళ్ళే ఒక ఏకైక నాయకుడు ఖచ్చితంగా కొలుసు పార్థసారథి గారు. ఇది ఇది గ్రహించకుండా మీరు ఆయన మీద ఇక్కడ ఏదో నూజివీడులో ఇట్లా జరుగుతుందంటాం చాలా బాధాకరం. ఎందుకంటే ఇది మా అందరినీ లేకపోతే కాన్స్టిట్యున్సీలో ఒక లీడర్ని అవమానించినట్టు ఫీల్ అవట్లేదు, మా అందరినీ ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు అందరినీ అవమానించినట్టు ఫీల్ అవుతున్నాం సార్. దయచేసి ఎక్కడైనా సరే ఇట్లాంటి జరిగినప్పుడు ఏదన్నా మనం మనం కూర్చుని, మీరిద్దరు సహచర ఎమ్మెల్యేలుగా ఉన్నారు లేకపోతే మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నారు, కూర్చుని మాట్లాడుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
నమస్తే అండి.
యార్లగడ్డ వెంకటరావు గారికి ఒక విన్నపం. నిన్న ఆయన ప్రెస్ మీట్లో నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందని ఒక ఆరోపణ అయితే చేశారు. దానికి ఆధారాలు అయితే ఆయన దగ్గర ఏం లేవు. కానీ రేమల్లి సాంబయ్య గారు అనే వ్యక్తి గన్నవరం నియోజకవర్గంలో వంశీ యనమాల డబ్బులు పంచి ఇవాళ గొల్లపల్లి వేంపాడు గ్రామంలోకి వచ్చి చిన్న సన్నకారు రైతుల్ని బెదిరించి నా యనమాల యార్లగడ్డ వెంకటరావు గారు ఉన్నాడు, మీరు ఏదైనా ఇది చేస్తే మీ మీ అంత చూస్తానని బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. దీనికి ఆ యార్లగడ్డ వెంకటరావు గారికి ఆధారాలతో సహా నిరూప చూపిస్తామని చెప్పి దీన్ని ఈ ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తున్నాం. మా న్యూస్ నియోజకవర్గంలో కనీసం ఏ చెరువులో కానీ ఎక్కడ కానీ కనీసం ఒక ట్రాక్టర్ మట్టి కాడ తీయట్లేదు. దానికి మీరు అనవసరమైన ఆరోపణలు చేశారు, దీన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే మన నూజివీడు నియోజకవర్గంలో ఉన్న మినిస్టర్ గారు ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఇతర నియోజకవర్గాల్లో ఉన్న ఏ ఫంక్షన్లకు వెళ్ళినా ఆ స్థానిక ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో వాళ్ళు కనుక్కోకుండా కనీసం వెళ్ళరు. కానీ మీరు కనీసం అంత పెద్దవాళ్ళు అయి ఉండి ఈ నియోజకవర్గంలో ఒక ఆరోపణ చేసేటప్పుడు ఒక మినిస్టర్గా ఉన్నాడనే మినిస్టర్గా ఉన్న అతన్ని కనుక్కోకుండా వచ్చి మీడియాలతో మాట్లాడటం అనేది మేము సమంజసం కాదు. దీన్ని మాత్రం మా నియోజకవర్గం తరపున ఖండిస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఇవాళ ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గన్నవరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు మరి నిన్న ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన గత ప్రభుత్వం చేసినటువంటి విధానాలను ఎండగడతా, అలాగే నేడు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అభివృద్ధి విధానాలని ఆయన ఉటంకిస్తూ మాట్లాడటం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో జరిగిన విధానంలో చూస్తే నూజివీడు నియోజకవర్గం గురించి ప్రత్యేకించి ఆయన ఒక సందర్భం సందర్భానుసారంగా మాట్లాడటం జరిగిందని మేము అనుకుంటున్నాం. కానీ ఆయన ఏదైతే మాట్లాడారో నూజివీడు నియోజకవర్గంలో మైనింగ్ జరుగుతూ ఉంది, దట్టు అది కూడా గుడివాడ నుంచి నాయకులు కొంతమంది ఇక్కడికి వచ్చి నూజివీడు నియోజకవర్గంలో మైనింగ్ చేస్తా ఉన్నారు. ఆ మైనింగ్ చేసేటువంటి విధానంలో ఆ లారీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గన్నవరం కాన్స్టిట్యున్సీ మీదకి వెళ్తున్నాయి. మాకు లోకల్ గా కొంతమంది స్థానికులు కూడా మాకు చెప్పడం జరిగింది, ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి లారీలు అని చెప్పేసి మాకు తెలియటం జరిగింది అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. మరి వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించినటువంటి లారీలే కానివ్వండి, లేదనుకుంటే ఇంకా ఇతరత్ర నాయకులకు సంబంధించినటువంటి లారీలే కానివ్వండి, అసలు నూజివీడు నియోజకవర్గంలో మైనింగ్ అనేది ఎక్కడా కూడా జరగటం లేదు.
అక్రమ మైనింగ్ అనేది ఎక్కడా కూడా జరగటం లేదు. ఏదైనా ఉంటే మీకు ఆధారాలు పూర్తంగా మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే ఇక్కడ నియోజకవర్గానికి బాధ్యులు ఉన్నారు. ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నికయ్యి మంత్రిగా పనిచేస్తూ గౌరవనీయులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, ఆయనే నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఆయన గత ముప్పై సంవత్సరాలుగా అంతకు ముందర నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా కూడా రాజకీయాల్లో ఉంది. కృష్ణా జిల్లాలో వారు ఎటువంటి వారు వాళ్ళందరికీ అందరికీ కూడా తెలిసిన విషయమే. కాకపోతే న్యూ నూజివీడు నియోజకవర్గానికి ఆయన వచ్చిన పిమ్మట గతంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుకుంటూ ఆయన పాలన ఎదరకు తీసుకుని వెళ్తాం జరుగుతూ ఉంది. ఆయన నూజివీడు నియోజకవర్గానికి వచ్చిన మొదటి నుంచి కూడా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మా అందరికీ చెప్పిన విషయం ఏంటంటే ఒకే ఒక విషయం ఆయన చెప్పారు, మీరు ఏదైనా చేయదలుచుకుంటే బియాండ్ the norms, పరిధిని దాటి ఏది కూడా మీరు చేసినా కానీ నేను ఒప్పుకోను. అది పార్టీ నాయకుడు కానివ్వండి, కార్యకర్త కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, బియాండ్ the limits లోనే ఎవరైనా కానీ ఉండాలి. మనందరం కూడా చేసేటువంటి ఏ పనైనా కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉంటారు. దయచేసి మీరు అక్రమాన్ని అక్రమానికి మీరు సహకరించొద్దు, నన్ను సహకరించమని ప్రోత్సహించవద్దు అని చెప్పేసి అని చాలా బలంగా ఆయన ఎన్నోసార్లు గతంలో నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చారు. అదే విధంగా అసలు ఈ నియోజకవర్గంలో ఏనాడు అట్లాంటి జరిగిన దాఖలాలు లేవు. మరి యార్లగడ్డ వెంకట్రావు గారికి ఎవరైతే చెప్తున్నారో మరి వారు ఏ సమాచారం మేరకు వారు ఏ దేన్ని ఆధారంగా చేసుకుని మాట్లాడారో మాకైతే తెలియటం లేదు. కానీ మేమైతే మాత్రం ఆయన చెప్పినటువంటి ఈ విషయాన్ని బలంగా ఖండిస్తున్నాం ముందుగా. రెండోది, ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి విషయాల్లో నూజివీడు నియోజకవర్గానికి సంబంధించిన విషయం ఆయన ప్రత్యేకించి లేవనెత్తేటప్పుడు ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి నాయకుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. ఆయన దృష్టిలో ఏదైనా కానీ పెట్టిన తర్వాత మాట్లాడినట్లయితే బాగుండేది. లేదు అనుకుంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో గతంలో ఏనాడు కూడా పక్క నియోజకవర్గాల గురించి కామెంట్ చేసేటువంటి ఈ యొక్క ఆచారం, ఈ సంస్కృతి అనేది తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కూడా లేదు. ఇప్పుడు కేవలం ఇది మొదటిసారి చూస్తున్నాం. పక్క నియోజకవర్గం వాళ్ళు మా నియోజకవర్గం గురించి మాట్లాడుతూ మేము ఏమాత్రం కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. అందుట్లో సారథి గారు అంత స్ట్రిక్ట్ గా ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే పదంలో ఆయన ప్రయాణం చేస్తా ఉంటే ఇవాళ ఆయన మాట్లాడినటువంటి చూస్తుంటే మా అందరికీ చాలా బాధ కలిగిస్తున్నాయి, నిరుత్సాహానికి గురి చేస్తున్నాయి. ఇప్పుడు మీరు ఏదైతే మనం చూసుకుంటే కొన్నంగుంట నుంచి విజయవాడ, నూజివీడు నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు మన దారిలో కొన్నంగుంట కొత్తూరు మీదుగా మనం వెళ్ళేటప్పుడు ఆగిరిపల్లి వరకు కూడా రోడ్డు చాలా డిస్టర్బెన్స్ ఉంది. అది మీ అందరికి కూడా తెలిసిన విషయం. అది గత పాలకులు కూడా ఏ ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకుని పాపాన్ని పోవాల. కానీ ఇవాళ మరి మన సారథి గారు ఆయన బాధ్యత తీసుకున్న కాడి నుంచి కూడా ఆయన ప్రత్యేకించి రోడ్లు రహదారుల మీద గవర్నమెంట్ ఏదైతే పాలసీ తీసుకుందో, ఎటువంటి ఎక్కడ ఒక గుంత కూడా కనపడకూడదని చెప్పేసి ఏదైతే పాలసీ తీసుకుందో ఆ పాలసీకి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి విజన్కి అనుగుణంగా ఆయన పనిచేస్తూ ఎక్కడా కూడా ఒక గుంత కూడా కనపడకూడదని చెప్పేసి అని ఆయన ఆర్మీస్లో శ్రమించడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఆయన నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే మా దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ఏదైతే ఒక నాయకుడు నూజివీడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకుల మీదే పడుతున్నారు ఏంటో మరి మిగతా నియోజకవర్గాల వాళ్ళు మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో కూడా ఇట్లాగే ఎంతో మంది మమ్మల్ని ఈ రకంగా నిరుత్సాహానికి గురి చేశారు, అవమానాలకు గురి చేశారు. ప్రత్యేకించి వాళ్ళ సారథి గారు వచ్చిన తర్వాత మేము ఇవన్నీ తగ్గుతాయి చక్కగా మనం మనం కూడా రాష్ట్రంలో మా నియోజకవర్గం అనేది ఒకటి ఉంది అని చెప్పేసి అని మేము రాష్ట్ర వ్యాప్తంగా మాకు సంబంధించినటువంటి నూజివీడు చిత్రపటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన బయటికి తీసుకెళ్తారని చెప్తాను అనుకుంటా ఉంటే మళ్ళీ ఈ రకమైనటువంటి మాటలు మళ్ళీ మా నియోజకవర్గ నాయకుడి మీద మళ్ళీ వస్తా ఉండటం మాకు చాలా బాధ కలిగిస్తున్నాయి. దయచేసి ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి సారథి గారు, ఆయన లైఫ్ స్టైల్ చూస్తే మాకే చాలా, మేము ఆయన చూసి చాలా నేర్చుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఆయన అంత చాలా సింపుల్ గా ఉండేటువంటి మనిషి, ఆయన ఏది కూడా అంగు ఆర్భాటాలకు వెళ్ళినటువంటి మనిషి, ఆయన అక్రమాన్ని ప్రోత్సహించినటువంటి మనిషి, అవినీతిని ప్రోత్సహించినటువంటి మనిషి. ఆయన మీద ఆయన నియోజకవర్గానికి బాధ్యుడిగా ఉన్న దాని మీద ఆ నియోజకవర్గం మీద కామెంట్ చేయడం అనేది మాకు చాలా బాధ కలిగిస్తా ఉంది. దయచేసి మిగతా నాయకులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము మేము ఒక్కటే అడుగుతున్నాం, మా నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి మీరు ఏదైనా సరే మాట్లాడాలి అనుకుంటే మీరు ఆధారపూరితంగా మీరు అవసరం అయితే మంత్రి గారితో మాట్లాడండి, లేదు అనుకుంటే ఇంటెలిజెన్స్ ద్వారా మీరు రిపోర్ట్ తెచ్చుకోండి. అంతే తప్ప నిరాధార ఆరోపణలు, గాలి వార్తలు మన చెవిలో ఎవరో వేస్తా ఉంటారు, అయ్యే పట్టుకుని అదే నిజం అని చెప్పేసి మనం మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కేడర్ ఎంతో చాలా బాధపడతా ఉంది. గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త బాధపడతా ఉన్నాడు ఈ యొక్క విషయం మీద. ఎందుకంటే మీరు గెలిచినటువంటి సందర్భంలో యార్లగడ్డ వెంకటరావు గారు గెలిచినటువంటి సందర్భంలో మేము కూడా చాలా సంతోషించాం. గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకటరావు గారు గెలవటానికి మేము మేము చాలా సంతోషించాం. అట్లాగే గుడివాడలో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము గారు గెలవటం కూడా మేము చాలా స్వాగతించాం. ఎందుకని చెప్పేసి అంటే ఆ రెండు చాలా ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలు, ఒక గుడివాడ కానివ్వండి, ఒక గన్నవరం కానివ్వండి.
ఈరోజు మన గన్నవరం ఎమ్మెల్యే గౌరవనీయులు యార్లగడ్డ వెంకట్రావు గారు అక్కడ ఆయనకున్నటువంటి ఇబ్బందులను బట్టి, వైసీపీ వాళ్ళు పాత వాళ్ళు వాళ్ళని పెట్టే ఇబ్బందులను బట్టి మాట్లాడవలసి మాట్లాడేనట్టు తెలుస్తుంది. కాకపోతే మాకేంటంటే దాదాపు ఎనభై మూడులో టీడీపీ ఎన్నికల్లో గెలిచిన కాడి నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా మాకు మంత్రి పదవి కూడా రాలేదు. ఈనాటికి వచ్చింది. ఆ ఆనందంలో ఉండగా ఈయన మాటల్లో పొరపాటున నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుంది, ఎక్కడో లారీలు వస్తున్నాయి, ఆయన పేరు మాజీ ఎమ్మెల్యే. మాజీ ఎమ్మెల్యే ఏం కాదు, కొడాలి నానియే. ఇంకా మాటకు వస్తే వల్లభనేని వంశీ కూడా ఇక్కడ అనేకమైన ఇది చేశాడు. ఇప్పుడు మట్టికి ఈయన వచ్చాక అలాంటి ఏం జరగట్లేదు, లేనిపోయిన అపోహలేదు. కాకపోతే ఒక్క చిన్న అభ్యంతరం ఏంటంటే ఆయన మాట్లాడిన దాంట్లో నూజివీడు పేరు ఉచ్చరించేటప్పుడు ఆయన్ని సంప్రదించి ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పేసి ఒక కుటుంబ సభ్యుల్లాగా అడిగి తెలుసుకుని అదేదన్నా క్లారిఫికేషన్ తీసుకుని మాట్లాడి ఉంటే ఇప్పటికైనా వచ్చి ఎవరైనా కానీ అక్కడ అక్రమ మైనింగ్ ఉందని మీకు వారికి చెప్పిన వాళ్ళు వస్తే మేము దగ్గరికి వెళ్ళి చూసి పరిశీలించి ఆపేస్తాం. ఇంతవరకు జరగలేదు, ఒకే ఒక్క చోట జరగబోయి ఒకే రోజు ఆగిపోయింది. ఇది కూడా మంత్రి గారి దృష్టికి వెళ్ళమంటే వెంటనే ఆగిపోయింది. అనవసరమైనటువంటి అపోహలు రాద్ధాంతం వద్దు, పార్టీని అప్రతిష్ట పాలు చేయొద్దు. మీడియాలో నూజివీడు నియోజకవర్గాల నుంచి ప్రత్యేకంగా కోరుతున్నాం. ఇది జనరల్గా మరి ఎంతో కాలం నుంచి టీడీపీ శ్రేణులు చాలా కష్ట అష్ట కష్టాలు పడ్డారు. ఇంకా కావాలంటే మీకు వివరాలు అక్కడి నుంచి మీకు కావాల్సింది ఆ కొడాలి నాని వంశీలు వర్గీయులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఇక్కడ వాళ్ళు ఇబ్బంది గత ప్రభుత్వంలో పెట్టారు, ఇప్పుడు పెట్టడం వాళ్ళ వల్ల కాదు. దానికి శారద గారు ఎటువంటి అవకాశం కల్పించరు. మీకు ఏదన్నా ఆ అనుమానం ఉంటే రండి, లేదంటే మాట్లాడదామంటే మేమే వస్తాం, బజార్కి ఎక్క అవసరం లేదు, ఇంట్లో కూర్చుని మాట్లాడుకుందాం. ప్రతి దానికి క్లారిటీగా మేము ఆధారాలు చూపిస్తాం. ఎందుకంటే ఇది ఇప్పుడు మొన్న మొన్నటికి మొన్న ఆయన సర్దార్ గౌతులచ్చన్న గౌతులచ్చన్న గారిది స్వాతంత్ర సమరయోధుడు, ఆ విగ్రహం ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి రోజుల్లో ఎవరికాళ్లే కులాలు ఎక్కువ ప్రాధాన్యత. ఆయన మా నాయకుడు, ఆయన స్వాతంత్ర సమరయోధుడు, అన్ని కులాలకి ప్రతినిధి, అందరినీ కలుపుకోకుండా మరి ఆటోమేటిక్గా అలా యాదృచ్ఛికంగా జరిగింది. ఆయన ఆ రోజు నేను కారులోనే ఉన్నాను, అక్కడ ఆఫ్ చేసి బలవంతంగా ఎక్కాలంటే ఎక్కాలా ఎక్కాలని చాలా బాధపడ్డారు. అయినా కానీ ఎక్కవలసి వచ్చి ఆ ర్యాలీలో వెళ్ళారు. అది నా కళ్ళతో చూశాను. చివరికి ఎవరో ప్లాన్ చేసి దాన్ని కూడా ఒక అపశృతి పలికిచ్చి చాలా ఇబ్బందికరంగా ఆయన మీద ఏదో ఒక అపనింద రావటానికి చూశారు. ఈ రకంగా మాకు రాక రాక వచ్చినటువంటి అవకాశాన్ని ఈ అపనిందలు నమ్మే అంత ఇదిగా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అన్ని తెలుస్తాయి, అన్ని ఆరా ఉంటది. కాబట్టి వారిని కానీ మళ్ళీ ఆ ఆ రోజు జరిగిన సంఘటన గురించి కూడా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఈ సందర్భంగా చెప్పవలసి వస్తుంది. ఎవరెవరు ఉన్నారో ఆరా తీయండి. వాళ్ళు ఎవరు ఈ ప్లాన్ చేశారో ఆ గౌతులచ్చ విగ్రహం దగ్గర ఆయన్ని ఇబ్బంది పెడతాకి ఆ యాదృచ్ఛికంగా వచ్చినప్పుడు పొమ్మని తొయ్యలేరు, గబాలను దిగలేరు. ఒక యాక్సిడెంటల్ గా జరిగినటువంటి సంఘటన అక్కడికి ఆయన ఎక్స్క్యూజ్ చెప్పినట్టు మాకు వచ్చినాయి. ఎవరైనా ఒకటే ఈ రకంగా మేము చేయాలనుకుంటే చాలా ఉన్నాయి. కాకపోతే ఇంకా అక్కడ కూడా గన్నవరంలో కూడా మీకు తెలియకుండానే వెంకటరావు మీ దగ్గరికి రమ్మంటే వస్తాం, మీకు తెలియకుండానే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, వంశీకి డబ్బులు పంచిన వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏం ఎంత భయంకరమైనటువంటి ఇది చేశారో ఇప్పుడు అప్రస్తుతం. మీరు అడిగితే మేము చెప్తాం, తప్పకుండా మేము వచ్చి చూపిస్తాం, ఆధారం చూపిస్తాం. పేదవాళ్ళు దాదాపు ఏడు వందల మంది నివేశ స్థలాలు వేస్తున్నది ఒక ముసుగులో ఇది చేశారు. ఆ విషయం కూడా బయటకు వస్తుంది త్వరలో. కాబట్టి మా శారద గారిని కానీ ఇక్కడ ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు గారు ఇక్కడ నిర్ణయిస్తారో ఆ రోజున ముద్రబోయిన నిర్ణయించారు, ఆయన అమ్మటే ఉన్నాం. ఆయన కూడా ఇలాగే కోటి రూపాయలు బిల్డింగ్ కట్టి పెద్ద పెద్ద ఫోటోలు పెట్టి దేవినేని ఉమా గారిది మరి మాగంటి బాబు గారి పెడితే వారు వచ్చి కూడా ఎప్పుడు కనీసం ఆఫీస్కి వచ్చేవారు కాదు. కానీ గద్దె అనే అనురాధ గారు మట్టుకి ఒక్కరే ఒక ప్రోటోకాల్ గా పాపం ఆవిడ వచ్చింది. మరి మేము ఇవన్నీ గమనిస్తున్నాం. మాకు యాభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు అరవై తొమ్మిది సంవత్సరాలు. కాబట్టి అనవసరంగా రాద్ధాంతానికి వెళ్ళమని మీకు ఏదైనా ఉంటే శారద గారిని అడిగి తెలుసుకోండి, లేదంటే అలాంటి వాళ్ళు కూడా పిలవండి, మాట్లాడతాం, మీ దగ్గరికే వస్తాం. అంతే. అనవసరమైన అభియోగాలు, ఈ యొక్క ట్రిక్స్ ప్లే చేయటం కొంతమంది వాళ్ళ వాళ్ళ ట్రాప్ లో మీరు పడొద్దని మరి యార్లగడ్డ వెంకటరావుని కూడా నమస్కరించి ప్రార్థిస్తాం.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. నిన్న జరిగిన యార్లగడ్డ వెంకట్రావు గారు పెట్టిన ప్రెస్ మీట్కి దానికి మేము ప్రెస్ మీట్ చెప్ చెప్ చెప్తున్నాం. నూజివీడు కాన్స్టిట్యున్సీలో అక్రమ మైనింగ్ జరుగుతుంది అంటున్నారు. ఆ అక్రమ మైనింగ్ ఎక్కడ జరుగుతుంది అనేది ఆయన వచ్చి మాకు తెలవకుండా అక్రమ మైనింగ్ ఎక్కడ జరగట్లే. ఆయన వచ్చి చూపిస్తే అక్రమ మైనింగ్ ఎక్కడో ఆయన మేము కలిసి చూస్తాం. అక్రమ మైనింగ్ అయితే ఆపుదాం. అదేవిధంగా లారీలు, కొడాలి నానికి లారీలు, వంశీ లారీలు లేదా వంశీ మిషన్లో, కొడాలని మిషన్లో ఇక్కడే తిరుగుతుంది నూజివీడు కాన్స్టిట్యున్సీ అంటున్నారు. అవి ఎలా అనేది మీకు ప్రూవ్ చేయండి.
ఆ ప్రూవ్ చేస్తే మేము కూడా మీకు సార్ ఇచ్చి ఇక్కడ తిరగకుండా ఆపుదాం. అంతేగాని ఒక మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో మీరు వచ్చి ఒక నిందేసేసి అక్రమ మైనింగ్ జరుగుతుందని ఒక మాట అనేసేస్తే అది కాన్స్టిట్యున్సీకి అంతా మినిస్టర్ గారికి అందరికి కూడా ఇది తెలుగుదేశం పార్టీ అందరికీ మచ్చ. అది అది కరెక్ట్ కాదండి. మీరు ఒకవేళ మీకు మీ దగ్గర కరెక్ట్ సమాధానం ఉంది, కరెక్ట్ రిపోర్ట్ ఉంటే మీరు మంత్రి గారికి చెప్పండి, సార్ ఫలానా చోట్ల అక్రమ మైనింగ్ జరుగుతుందండి, మీరు రండి, మేము అక్కడికి వస్తున్నాము, మనం వెళ్ళి ఆపుదాము, అవి కొడాలని మిషన్లో లేదా ఉంచి మిషన్లో లేదా ఎవరి మిషన్లో అని ఆపి మనం ఆపుదాము. కాబట్టి ఇది ఈ విధంగా ఈ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం అనేది కరెక్ట్ కాదని మా తెలుగుదేశం కార్యకర్తల తరఫున మేము ప్రెస్ మీట్కి ప్రెస్ వాళ్ళకి ద్వారా తెలియజేస్తున్నాం.